ధర్మపురిలోని శ్రీ లక్ష్మీ నరసింహుని సన్నిధిలో ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమం జరుగుతోంది. అక్కడి శ్రీ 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 సచ్చిదానంద సరస్వతి స్వామి శ్రీమఠం వేదికగా ఈ కార్యక్రమం సాగుతుండగా మీడియా భాగస్వామిగా ప్రైమ్ 9 ఛానల్ వ్యవహరిస్తోంది. తుని పీఠాధిపతులు పవిత్ర ఆశీస్సులతో ధర్మపురి క్షేత్ర వైభవం, శేషప్ప జీవన గాథలపై చాగంటి కోటేశ్వరరావు ప్రవచనం చేస్తున్నారు. యువతలో సన్మార్గాన్ని పెంచే కార్యక్రమాన్ని ఇప్పుడు కాసేపు లైవ్లో చూద్దాం.
చేత ఈ రిపు సంఘముల సంహరింపవచ్చు, రాక్షస సంఘములు శత్రు సంఘములను నిర్మూలించవచ్చు. శత్రు సంఘములంటే మనం ఎవరి మీద శత్రుత్వాన్ని పెట్టుకుని వాళ్ళని చంపడానికి నరసింహోపాసన చేయడం కాదు. నరసింహోపాసన ఏ శత్రువులు పోవడం కోసము అంటే మనలోనే ఉన్న కామక్రోధ లోభమద మోహమాత్సర్యములనేటటువంటి అరిషడ్వర్గమును పోగొట్టుకోవడానికి నరసింహ మంత్రోపాసన అంత గొప్పది. కాబట్టి నరసింహ నీ దివ్య నామమంత్రము చేత రిపుసంఘముల సంహరింపవచ్చు, నరసింహ నీ దివ్య నామమంత్రము చేత దండహస్తుని బంట్ల తరుమవచ్చు. నరసింహ నామం నాలుక మీద నర్తించడం అలవాటైపోయినటువంటి వాడికి ప్రాణోత్క్రమణం అవుతున్నప్పుడు అసలు యమధర్మరాజు గారి పాశం వేసే అవకాశమే లేదు. కాబట్టి ఆ దండహస్తుని బంట్ల తరుమవచ్చు బళిరా. అబ్బా ఏమి గొప్ప నామమయ్యా స్వామినిది, నేనీ మహామంత్ర బలము చేత ఇంత గొప్ప మంత్రం ఈ నామం ఎంత తేలిక, ఉపదేశం కూడా అక్కర్లేదు, ఎవరైనా అనొచ్చు నరసింహ అని. కాబట్టి నేనీ మహా మంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు. యమధర్మరాజు గారి నుంచి తప్పించుకోవడం కాదు, కేవలము ఈ యొక్క నామాన్ని పట్టుకుని నేను వైకుంఠ పదవి సాధింపవచ్చు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ధర్మపురిలో విరాజమానుడవైనటువంటి ఓ నరసింహస్వామి, నిన్ను అర్చించడం ద్వారా, నీ యందు భక్తితో ఉండడం ద్వారా, నీ పేరు పలకడం ద్వారా నేను తరించిపోతానయ్యా. ఆ నామం గురించి నరసింహ శతకంలో మీకు ఎన్ని మాటలు ఆయన మాట్లాడారు. అది ఒక అద్భుతమైనటువంటి పద్యాన్ని ప్రయోగించారు. అంత్యకాలమునందు ఆయాసమున నిన్ను తలతునో తలపనో తలతునిపుడే నరసింహ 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 లక్ష్మీశ దానవంతక కోటి భానుతేజ గోవింద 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 సర్వేశ పన్నగాధిపశాయి పద్మనాభ మధువైరి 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 లోకేశ నీలమేఘ శరీర నిగమ వినుత ఈ విధముగ నీ నామమిష్టముగను భజన చేయుచునుందు నా భావమందు భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా అన్నారు. ఆ భగవన్నామమునందు ఆయనకున్న ప్రీతిని వ్యక్తం చేస్తూ అంత్యకాలమునందు ఆయాసమున నిన్ను తలతునో శ్రమచేత తలపలేనో. ఈశ్వర, అంత్యకాలం వచ్చేసి నా ప్రాణోత్క్రమణం అయిపోతున్నప్పుడు బాగా ఆయాసం వచ్చేసి నాకు ఊపిరి అందనప్పుడు కాళ్ళు చేతులు చల్లబడిపోతుంటే కొడుకొచ్చి నాన్నగారండి నాన్నగారండి అని కూతురు అరుస్తుంటే నేను మూలుగుతూ వాళ్ళ మాట ఎక్కడో వినపడినట్టు అనిపించి నేను జవాబు చెప్పలేకపోతుంటే కిందకి దింపేసేయండి, బయటికి తీసుకుపోండి, చాపేసేయండి అన్న మాటలు చెవులలో పడుతూ ఉంటే అప్పుడు యమధర్మరాజు గారి భటులు నాకు కనపడుతుంటే నీ దివ్యనామాన్ని నేను పలకగలనా? అప్పుడు అనగలనో అనలేనో స్వామి. కాకినాడ నుంచి బయలుదేరి వచ్చి పంచమీ ప్రయుక్తమైనటువంటి ఆశ్వీజమాస కృష్ణపక్షంలో శనివారం నాడు రాత్రి నీ క్షేత్రంలో కూర్చుని నీ నామం చెప్పుకుంటున్నా నమ్మి. కాబట్టి అంత్యకాలమునందు ఆయాసమున నిన్ను తలతునో తలపనో తలతినిపుడే నరసింహ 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 లక్ష్మీశ దానవాంతక కోటి భానుతేజ, కోటి సూర్యుల పగిది వెలిగిపోయేటటువంటి రాక్షస సంహారకర్తవైనటువంటి ఓ నరసింహ, గోవింద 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 సర్వేశ పన్నగాధిపశాయి పద్మనాభ మధువైరి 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 లోకేశ నీలమేఘ శరీర నిగమ వినుత, ఈ విధంబుగ నీ నామమిష్టముగను. కష్టంగా కాదు, నిన్ను నమ్మి అప్పుడు అలా అనగలనో అనలేనో, ఆ భయంతో చెప్పగలనో చెప్పలేనో ఇప్పుడు చెప్తున్నా, బాగా విను స్వామి. నువ్వు ఇంత పెద్ద చెవులతో నృసింహస్వరూపంగా ఉన్నావు కదూ, కొండ మీద కూర్చున్నవాడు ధర్మపురిలో ఉన్నవాళ్ళు రోజూ చెప్పడం పెద్ద గొప్పే ఉంది స్వామి. ఎక్కడి నుంచో వచ్చి పెద్ద గొంతేసుకుని అరిచి చెప్తున్నా, నేను చెప్పానన్న విషయం బాగా జ్ఞాపకం పెట్టుకో. అంత్యకాలమునందు ఆయాసమున నిన్ను తలతునో తలప్పనో తలతినిపుడే, అప్పుడు నేను చెప్పగలనో చెప్పలేనో, కానీ ఈ జన్మకి ఈ సౌభాగ్యం చాలు. ధర్మపురి వచ్చాడు, చెప్పాడు, నామం చెప్పాడు, ప్రీతిగా భక్తిగా ఒకటికి 10 మాటలు ఆ మాట అన్నాడు అన్న విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుని అంత్యకాలంలో ఆ ఓపిక నువ్వే ఇచ్చి ఏ భయం లేకుండా ఏ తాపత్రయం లేకుండా నీ పద్యం జ్ఞాపకానికి వచ్చి నేను చెప్తూ ఉండగా తేలికగా నాకు ప్రాణోత్క్రమణం అయిపోయి నీ ఎందుకు కలిసిపోవాలి, అట్లా అనుగ్రహించవయ్యా. ఏమి ఆర్తితో చెప్పుకున్నాడో మహానుభావుడు. ఒక మాట, బ్రతికియున్నన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో, ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా శ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నాజిహ్వతో నిన్ను నారాయణాయంచు పిలుతునో శ్రమచేత పిలువలేను, నాటికిప్పుడే నీ నామ భజన తలతు చెవినిడవయ్య ధైర్యముగను భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అంటాడు శేషప్ప కవి. శేషప్ప కవి ఆ పద్యం చెప్పబట్టి కదూ నేను ఇవాళ ఈ పద్యం చెప్పుకుంటున్నా. ఇక నాకు జీవితానికి పెద్ద భరోసా, నాకెంత ధైర్యం, నేను ఎప్పుడు వెళ్ళిపోయినా నాకేం బెంగలేదు. ఎందుకంటే ధర్మపురి వచ్చాను ఆశ్వయుజ మాసంలో కృష్ణపక్షంలో, ఇంత సంతోషంగా ఆ భగవంతుడి యొక్క నామం శేషప్ప కవి పద్య రూపంలో చెప్పుకున్నా. నేను ఎప్పుడు వెళ్ళిపోయినా నరసింహస్వామి నా ఎందు నిలబడి నా చేత ఆయన నామం చెప్పిస్తూ నన్ను తీసుకెడతాడు.